అయ్యప్ప స్వామి ఎలా జన్మించాడో మీకు తెలుసా? శివుడు మోహినీదేవి సంగమిస్తే అయ్యప్ప జననం జరిగిందని మీకు తెలుసా? ప్రాణభయంతో శివుడిని సైతం పరిగెత్తించిన రాక్షసుడి గురించి మీకు తెలుసా? ఈ వీడియో ద్వారా మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అయ్యప్ప భక్తులైతే ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూడండి. మహిషాసురుడికి రక్తబీజుడికి ఒక అక్క ఉంది. ఆమెనే మహిషి. ఈమెనే మహిషాసురుడిని రక్తబీజుడిని ఎంతో ప్రేమగా చిన్నప్పటి నుంచి పెంచుతుంది. కానీ దేవతలు తన తమ్ముళ్లను మోసం చేసి చంపారని వారిపైన ద్వేషం పెంచుకుంటుంది. అలా కోపంతో ఒక అడవిలోకి వెళ్ళిన మహిషి ఘోరమైన అగ్నిగుండం లోపల కూర్చొని ఆ బ్రహ్మదేవుడికి కఠోర తపస్సు చేస్తుంది. అలా కొన్నేళ్ల వరకు మహిషి భయంకరంగా తపస్సు చేయడంతో బ్రహ్మదేవుడు ఆమె తపస్సుకు మెచ్చి ఆమె ముందు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో మహిషి అని అంటాడు. కానీ ఆ మహిషి చాలా తెలివైనది. నేను కోరుకున్నప్పుడు కోట్లాది మంది నాలాంటి వాళ్ళు పుట్టుకొచ్చి నాకంటే బలమైన వాళ్ళుగా ఉండాలి అని మొదటి కోరిక కోరుతుంది. మహిషి తన రెండవ కోరికగా నా మరణం భూమి మీద మాత్రమే సంభవించాలి. నా మూడవ కోరిక ఏమిటంటే విష్ణువుకి శివుడికి జన్మించిన పుత్రుడి చేత మాత్రమే నా మరణం సంభవించాలి అని కోరుకుంటుంది. నన్ను సంహరించేవాడు ఆజన్మ బ్రహ్మచారి అయి ఉండాలి. అతనికి ఎలాంటి కామ కోరికలు ఉండకూడదు అని బ్రహ్మదేవుడిని అడుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు మహిషి కోరిన కోరికలన్నిటికీ తదాస్తు అని వరమిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బ్రహ్మదేవుడి నుంచి వరాలు పొందిన మహిషి ఎంతో గర్వంతో ఇంద్రలోకం మీద దాడి చేయడం కోసం వెళ్తుంది. అందుకు ఇంద్రదేవుడు నవ్వుతూ నీ తమ్ములనే చంపేశాము, నాకు నువ్వెంత అని చెప్పి ఆమెపై యుద్ధానికి దిగుతాడు. కానీ మహిషి తను పొందిన వరం వల్ల కొన్ని కోట్ల మంది రాక్షస సైన్యాన్ని సృష్టించి ఇంద్రలోకంపై యుద్ధం చేయిస్తుంది. ఇంద్రుడు ఎంతగానో ప్రయత్నించినప్పటికీ ఆ మహిషి చేతిలో గెలవలేక ఓడిపోయి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి శరణు కోరుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇంద్రుడితో, ఓ ఇంద్రదేవా, కొన్ని రోజుల వరకు నీకు నీ ఇంద్రసింహాసనం ఉండదు. నేను ఒక సమయం కోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు కూడా దానికోసం ఎదురు చూడు అని అంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒక దట్టమైన అడవిలో వృకాసురుడు అనే రాక్షసుడు కొన్ని వందల ఏళ్ల పాటు శివుడికి తపస్సు చేస్తూ ఉంటాడు. కానీ శివుడు ప్రసన్నం కాలేదన్న కోపంతో తన తలను నరుక్కోబోతుండగా శివుడు ప్రత్యక్షమై ఆగు వృకాసుర అని అంటాడు. నేను నీ తపస్సుకు మెచ్చాను వృకాసుర, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు ఆ రాక్షసుడు నేను ఎవరి తలపైనైనా చేయి పెడితే వారు వెంటనే భస్మమైపోవాలి అని అడుగుతాడు. అప్పుడు శివుడు ఆ వృకాసురుడితో సరే అని అతని చెయ్యి పట్టుకొని అతను అడిగిన వరాన్ని ప్రసాదిస్తాడు. కానీ వృకాసురుడికి శివుడు నిజంగానే వరం ఇచ్చాడా లేదా అని ఒక సందేహం ఉంటుంది.
ఓ శివ, నువ్వు నాకు నిజంగానే వరాన్ని ఇచ్చావో లేదో తెలుసుకోవడం కోసం నేను నీ మీదే ప్రయోగిస్తాను అని శివుడి వెంట పడుతూ పరిగెడుతూ ఉంటాడు. శివుడు అనుకుంటే అక్కడికక్కడనే ఆ రాక్షసుణ్ణి భస్మం చేయగలడు. కానీ తన భక్తుణ్ణి చంపడం ఇష్టం లేక అతని నుంచి తప్పించుకుంటూ పరిగెడుతూ ఉంటాడు. తన భర్త ప్రాణభయంతో పరుగులు పెడుతున్న దృశ్యాన్ని చూసి పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. ఆ రాక్షసుడు నా భర్తను ఈ విధంగా హింసిస్తాడా అంటూ కాళికాదేవి రూపంలోకి మారబోతుండగా విష్ణుమూర్తి నిద్రలో నుంచి వచ్చి పార్వతీదేవితో మాట్లాడుతాడు. విష్ణుమూర్తి పార్వతీదేవితో, చూడు చెల్లి, ఈ సమస్య మొత్తాన్ని నేను తీర్చగలను. కాకపోతే నీ ద్వారా నాకు ఒక సహాయం కావాలి. నీ అందంలో కొంచెం అందం నాకు వరంగా ఇవ్వు. ఆ తర్వాత మొత్తం నేను చూసుకుంటాను అని అంటాడు. అందుకు పార్వతీదేవి శాంతించి ఆమెలోని కొంత భాగం సౌందర్యాన్ని విష్ణుమూర్తికి ఇస్తుంది. విష్ణుమూర్తి కూడా తన శక్తులను ఉపయోగించి ఒక అందమైన అమ్మాయి రూపంలోకి మారిపోతాడు. ఆమెనే మోహిని. అప్పుడు మోహిని వెంటనే శివుడు మరియు వృకాసురుడు పరిగెత్తుకుంటూ వెళ్తున్న ప్రాంతంలోకి వెళ్తుంది. శివుడు వెంటనే ఒక గుహలోకి వెళ్ళి దాక్కుంటాడు. మోహిని వృకాసురుడి దగ్గరికి వచ్చి, ఓ వీరా, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నీ పేరు ఏమిటో చెప్తావా అని అడుగుతుంది. అప్పుడు ఆ రాక్షసుడు మోహిని యొక్క అందానికి మోహితుడై నా పేరు వృకాసురుడు అని గర్వంగా చెప్తాడు. ఆ రాక్షసుడు అంతటితో ఆగకుండా నన్ను పెళ్లి చేసుకుంటావా అని మోహినిని అడుగుతాడు. అందుకు మోహిని నవ్వుతూ, నువ్వు నాతో నాట్య పోటీలో గెలిస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. వెంటనే మోహిని నాట్యం చేయడం మొదలు పెడుతుంది. ఆమె సౌందర్యంతో అత్యంత అద్భుతమైన భంగిమలతో నాట్యం చేస్తూ ఉంటుంది. వృకాసురుడు కూడా మోహిని వేస్తున్నట్లుగానే తాను కూడా నాట్యం చేస్తూ ఉంటాడు. మోహిని అలాగే మెల్లమెల్లగా కవ్విస్తూ నాట్యం చేస్తూ తన చేతిని తలపైన పెట్టుకుంటుంది. వృకాసురుడు కూడా మోహిని మాయలో పడిపోయి ఏం చేస్తున్నాడో తెలియకుండానే తన చేతిని తన తలపై పెట్టుకుంటాడు. అప్పుడు వెంటనే వృకాసురుడు ఉన్న చోటనే భస్మమైపోతాడు. వృకాసురుడు చనిపోయిన తర్వాత మోహిని శివుణ్ణి వెతుక్కుంటూ ఆ గుహలోపలికి వెళ్తుంది. అక్కడ దాక్కున్న శివుడు మెల్లగా బయటికి వచ్చి మోహినిని చూస్తాడు. అప్పుడు శివుడికి మొదటిసారి పార్వతీదేవిని చూడగానే ఎలాంటి అనుభూతి కలుగుతుందో మోహినిని చూడగానే అదే అనుభూతిని పొందుతాడు. ఎందుకంటే మోహిని రూపం విష్ణువుదైనా అతనిలోని అంశం మాత్రం పార్వతీదేవిది కాబట్టి. ఆ బిడ్డను వదిలేసి వెళ్తున్నందుకు శివుడికి చాలా బాధ కలుగుతుంది.
అదే సమయానికి ఒక రాజు తన గుర్రంపై స్వారీ చేస్తూ నది తీరానికి వస్తాడు. ఆ నది తీరం వద్ద ఒక చిన్న పిల్లవాడి ఏడుపులు అరుపులు వినబడడంతో రాజశేఖరుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పిల్లవాడిని ఎత్తుకుంటాడు. అతన్ని చేతిలోకి తీసుకోగానే ఏదో తెలియని అనుభూతిని పొందుతాడు. అప్పుడు రాజశేఖరుడు ఈ పిల్లవాడి తల్లిదండ్రులు ఈ ప్రదేశంలో ఎక్కడైనా ఉన్నారేమో అని చుట్టుపక్కల చూస్తూ ఉండగా అదే సమయంలో ఒక ఋషి ఆ ప్రదేశానికి వస్తాడు. ఈ పిల్లవాడు ఒక దైవ కార్యం కోసం జన్మించాడు. అతను మణితోటి దొరికాడు కాబట్టి అతన్ని మణికంఠుడు అని ఇక మీదట పిలవండి. నీకు ఎలాగో సంతానం లేదు కాబట్టి మీ సంతానంతో సమానంగా ఈ బాబును పెంచుకోండి అని అంటాడు. ఇతనికి పన్నెండేళ్ల వయసు వచ్చాక తానెవరో తానే చెప్తాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మారువేషంలో వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడే. అప్పుడు రాజశేఖరుడు మణికంఠుడిని తీసుకొని రాజభవనానికి వెళ్తాడు. అక్కడ తన భార్య అయిన ఆర్యాంబకు జరిగిన విషయమంతా చెప్పి మణికంఠుడిని ఆమె చేతిలో పెడతాడు. ఆమె సంతోషంతో ఏడుస్తూ ఎంతగానో ఆ బాబుని ముద్దాడుతుంది. మణికంఠుడి రాకతో రాజ్యం మొత్తం సిరి సంపదలతో వెలిగిపోతుంది. కొన్ని సంవత్సరాలకి రాజశేఖరుడికి కూడా ఒక పుత్రుడు జన్మిస్తాడు. వారికి ఒక కొడుకు పుట్టినా కూడా మణికంఠుడిని ఎక్కువ ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. ఆ తర్వాత మణికంఠుడు పెద్దవాడై గురుకులానికి విద్యాభ్యాసం కోసం వెళ్తాడు. అక్కడ అన్ని రకాల శాస్త్రాలను, ధనుర్విద్యను, యుద్ధ విద్యలను కొంత సమయంలోనే నేర్చుకుంటాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు అదే రాజ్యంలో ఉంటూ అందరికీ సహాయం చేస్తూ ప్రేమగా ఉండేవాడు. ఆ రాజ్యంలోని ప్రజలందరూ మణికంఠుడిని ప్రేమగా అయ్యా, అప్ప అని పిలుస్తూ ఉంటారు. అందుకే మణికంఠుడికి ఆ రోజు నుంచి అయ్యప్ప అనే పేరు వచ్చింది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత రాజశేఖరుడు అయ్యప్పని ఆ రాజ్యానికి రాజుగా ప్రకటించాలి అని అనుకుంటాడు. ఇదే విషయాన్ని రాణితో కూడా చెప్పగా ఆమె కూడా చాలా సంతోషపడుతుంది. కానీ ఈ విషయం ఆ రాజ్యంలో ఉండే మంత్రికి నచ్చలేదు. ఎందుకంటే అతను ఆ రాజ్యంలో దొంగతనం చేస్తుండగా అయ్యప్ప అతన్ని చూస్తాడు. ఒకవేళ అయ్యప్ప ఆ రాజ్యానికి రాజు అయితే అతనికి ఆ రాజ్యంలో స్థానం ఇవ్వడు అని భయపడి రాణి దగ్గరికి వెళ్తాడు. అతను అయ్యప్ప గురించి రాణితో చెడుగా చెప్పడం ప్రారంభిస్తాడు. మీ సొంత కొడుకు ఉండగా ఎవరో అడవిలో దొరికిన అనాథని రాజును చేస్తే ఆ తర్వాత మీ కొడుకు పరిస్థితి ఏంటి అని అనుమానంగా చెప్తాడు. అతను చెప్పిన మాటలకు రాణి తన బుద్ధిని కోల్పోతుంది. అప్పటి నుంచి ఆ మంత్రి రాణి కలిసి అయ్యప్పను ఎలాగైనా నాశనం చేయడం కోసం పథకాలు పన్నుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి అతని మీద క్షుద్ర పూజను ప్రయోగిస్తారు. ఆ ప్రభావం వల్ల అయ్యప్ప స్వామి శరీరం అంతా నల్లగా మారి అనారోగ్యంతో మంచానికి పరిమితం అవుతాడు. అయ్యప్ప స్వామి అలాంటి పరిస్థితుల్లో ఉండగా ఒక రాత్రి సమయంలో శివుడు అయ్యప్ప దగ్గరికి వచ్చి తన ఆరోగ్యాన్ని మెరుగుపరిచి వెళ్ళిపోతాడు.
మరో ప్రయత్నంగా ఆ మంత్రి అయ్యప్ప తినే భోజనంలో విషాన్ని కలిపి అయ్యప్పకు పెడతాడు. విషం ఉన్న ఆహారం తినడం వల్ల అయ్యప్ప స్వామికి ఒళ్ళంతా విషంతో నిండిపోతుంది. అలాంటి సమయంలో కూడా శివుడే ప్రత్యక్షమయ్యి ఆ విషాన్ని తన కంఠంలోకి తీసుకొని అయ్యప్పకు నయం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వారిద్దరూ వేసిన రెండు ప్రయత్నాలు ఫలించకపోవడంతో మరో కొత్త పథకం వేస్తారు. రాణి ఆమెకు తలనొప్పి లేకపోయినా తలనొప్పి ఉన్నట్టు మంచం మీద పడుకొని ఉంటుంది. అక్కడికి వచ్చిన రాజవైద్యుడు పులిపాలను ఆమె తలపై రాస్తేనే ఆమెకు తలనొప్పి తగ్గుతుంది అని అందరితో చెప్తాడు. ఇదంతా వాళ్ళ కుట్రలో ఒక భాగం. చాలామంది అడవికి వెళ్ళి పులిపాలను తేవడానికి ప్రయత్నిస్తారు. కానీ వెళ్ళిన వారు ఎవరు తిరిగి వెనక్కి రారు. అప్పుడు అయ్యప్ప రాజుతో, నాన్న, నేను అమ్మ కోసం పులిపాలను తీసుకువస్తాను అని అడవికి వెళ్తాను అని చెప్తాడు. అప్పుడు రాజు అయ్యప్పకి అడవిలో సహాయం పడేందుకు రెండు భాగాలుగా ఉన్న నల్లటి సంచిని తీసుకొని ఒకవైపు తినే పదార్థాలను, మరోవైపు పూజకు కావలసిన సామానును ఉంచి దానిని ముడేసి అయ్యప్పకు ఇస్తాడు. దీనినే మనం ఇరుముడి అంటాము. అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఈ ఇరుముడిని తీసుకొని శబరిమలకు వెళ్తారు. అలా దట్టమైన అడవిలోకి మూటను పట్టుకొని వెళ్తున్న అయ్యప్పకు దూరంగా మహిషి కనిపిస్తుంది. ఆమెను చూడగానే అయ్యప్పకు తన జన్మ రహస్యం మొత్తం తెలిసిపోతుంది. దూరంగా ఉన్న అయ్యప్పను చూడగానే మహిషికి కూడా అర్థమవుతుంది, నన్ను చంపడం కోసం ఈ దేవతలు ఎలాంటి పనైనా చేస్తారు అని అతని దగ్గరికి వేగంగా వస్తూ ఉంటుంది. అప్పుడు మహిషి అయ్యప్ప మీద కొన్ని కోట్ల కొద్ది బాణాలను సంధిస్తూ ఉంటుంది. కానీ అయ్యప్ప ఒక చిన్న చిరునవ్వుతోనే వాటన్నిటిని వెనక్కి నెట్టుతూ ఉంటాడు. అప్పుడు మహిషి ఒక దున్నపోతులాగా మారి అయ్యప్ప పైకి దాడి చేయడానికి వస్తుంది. కానీ అయ్యప్ప తన రెండు కొమ్ములను వంచి కింద పడేసి దాని మీద ఎక్కి తాండవం చేస్తూ ఉంటాడు. అందువల్ల అక్కడికక్కడే మహిషి అదే ప్రాంతంలో చనిపోతుంది. అలా చనిపోయిన మహిషి మృతదేహం నుంచి ఒక అందమైన అమ్మాయి పుట్టుకొస్తుంది. ఆమె పేరే మాలికాపురత్తమ్మ. ఆమెకు పూర్వజన్మలో ఒక శాపం ఉంటుంది. అందుకనే ఈ జన్మలో అయ్యప్ప ద్వారా మోక్షాన్ని పొందడం కోసం మహిషిలాగా జన్మిస్తుంది. అయ్యప్ప అందాన్ని చూసిన మాలికాపురత్తమ్మ తనని పెళ్లి చేసుకోమని అయ్యప్పను అడుగుతుంది. అందుకు అయ్యప్ప, నేను ఈ జన్మకు ఎవరిని పెళ్లి చేసుకోలేను, నేను ఈ జన్మంతా బ్రహ్మచారిగా ఉండాలి అని అనుకుంటున్నానని చెప్తాడు. కానీ కొన్ని సంవత్సరాలకు నాకు ఒక గుడిని నిర్మిస్తారు. ఆ గుడికి వేలాది మంది భక్తులు నా దర్శనార్థం కోసం వస్తారు. ఏ సంవత్సరం అయితే కన్యస్వాములు నా దర్శనం కోసం రారో అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. ముందుగా అక్కడికి వచ్చే స్వాములు నిన్ను దర్శించుకున్న తర్వాతే నా దర్శనం కోసం వస్తారు. అందుకు ఆ మాలికాపురత్తమ్మ సరే స్వామి అంటూ అక్కడే ఉంటుంది. ఇప్పటికీ కూడా ఆమె అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉంది.
ఆ తర్వాత అయ్యప్ప ముందుకు సాగుతూ ఉండగా అడవి మార్గంలో శబరి కనిపిస్తుంది. ఆమె రామాయణ కాలం నుంచి మోక్షం కోసం తపస్సు చేస్తూ ఉంటుంది. అయ్యప్ప శబరిని కలిసి ఆమెకు మోక్షం ప్రసాదించి అదే ప్రదేశంలో అతను ఈ కలియుగాన్ని కాపాడడం కోసం కొలువై ఉంటాను అని ఆమెకు వరం కూడా ఇస్తాడు. మహిషి సంహారం అయినందుకు ఇంద్రుడు మిగతా దేవతలందరూ సంతోషపడి భూమి మీదకు వచ్చి, అయ్యప్ప నువ్వు వచ్చిన దైవ కారణం అయిపోయింది, ఇక నువ్వు మాతో పాటు దైవలోకానికి రా అని అడుగుతారు. అందుకు అయ్యప్ప, లేదు నేను రాలేను, నా కోసం మా అమ్మ పాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటారు. అప్పుడు ఇంద్రుడు ఒక పులిలాగా మారి మిగతా దేవతలు పులి పిల్లలుగా మారి అయ్యప్ప వెనుక వస్తారు. అయ్యప్ప రాక కోసము ఆ రాజ్యం యొక్క రాజు ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. చివరికి అయ్యప్పని చూడగానే అందరూ చాలా సంతోషపడతారు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్ప స్వామిని హత్తుకుంటాడు. అక్కడున్న మంత్రి రాణి కూడా వారు సార్థంగా చేసిన పనులకు అయ్యప్పను క్షమించమని అడుగుతారు. అప్పుడు అయ్యప్ప, మీరు నాకు తల్లితో సమానం, మీరు నన్ను క్షమించమని ఎప్పుడూ అడగకూడదు అమ్మా అని అంటాడు. అప్పుడు అయ్యప్ప రాజశేఖరుడితో, నేను ఇక మీదట ఇక్కడ ఉండలేను, కానీ నాకు భవిష్యత్తులో ఒక ఆలయాన్ని నిర్మించండి అని అంటాడు. అయ్యప్ప విల్లు ఎక్కుపెట్టి ఒక బాణాన్ని దట్టమైన అడవి లోపలికి వేస్తాడు. ఎక్కడైతే అయ్యప్ప శబరికి మాట ఇచ్చుంటాడో కరెక్ట్గా అదే ప్రదేశంలో వెళ్ళి ఆ బాణం పడుతుంది. అయ్యప్ప చెప్పిన అదే ప్రదేశంలో రాజశేఖరుడు అయ్యప్ప కోసం గుడి నిర్మాణం చేస్తాడు. గుడి నిర్మాణం జరిగిన తర్వాత అయ్యప్ప విగ్రహాన్ని ఎలా ప్రతిష్ఠించాలో అర్థం కాని సందిగ్ధంలో ఉన్నప్పుడు పరశురాముడు స్వయంగా అయ్యప్ప విగ్రహాన్ని తీసుకొని వచ్చి శబరిమలలో ప్రతిష్ఠిస్తాడు. ఆ రోజు నుంచి అయ్యప్ప స్వామి ఆ శిలారూపంలో అక్కడే శబరిమలలో ఉన్నాడు. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు అయ్యప్ప మాలను ధరించి ఆ బంగారపు పద్దెనిమిది మెట్లు ఎక్కి ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. అందరూ చెప్పండి, స్వామియే శరణమయ్యప్ప. మీకు గనక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.